బ్రహ్మ మానసపుత్రుడు మరిచి, అతని కుమారుడు కశ్యపుడు. దక్షపుత్రికలైన పదముగ్గురిని అతను వివాహం చేసుకున్నాడు. వారిలో దితి పెద్దభార్య. ఆమెకు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అని ఇద్దరు కొడుకులు పుట్టారు. వారిద్దరినీ విష్ణువు సంహరించాడు. దాంతో దితి దుఃఖితురాలై కశ్యపుణ్ణి శరణు పొందింది. ఆయన అనుగ్రహంతో గర్భాన్ని ధరించింది. రాబోయే ముప్పును గ్రహించిన ఇంద్రుడు ఒకానొక అనాచార దోషాన్ని కనిపెట్టి దితి గర్భంలో ప్రవేశించి తన వజ్రాయుధంతో పిండాన్ని ఛేదించాడు. ఆమె వ్రతమహిమచే ఆ పిండం నశించలేదు సరికదా, నలభై తొమ్మిది ముక్కలై అంతమంది కుమారులు జన్మించారు. వారందరూ దేవతలై ఇంద్రునకు స్నేహితులయ్యారు. దితి తన దోషాన్ని గుర్తెరిగి చింతించి భర్తను సేవించి గర్భాన్ని పొంది వజ్రాంగుడనే కుమారుణ్ణి కన్నది. వాడు పేరుకు తగ్గ బలంగలవాడు. అతను ఇంద్రుణ్ణి కొందరు దేవతలను చెరబట్టి దండించి తల్లికి సంతోషాన్ని కలిగించాడు. అతని వల్ల దేవతలు తగిన కర్మఫలాన్ని అనుభవించారు. దేవతలందరూ బ్రహ్మ వద్దకు వెళతారు. పితామహుడు చక్కని సామగానంతో వజ్రాంగుణ్ణి సంతోషపెట్టి దేవతలందర్నీ విడిపించాడు. శివభక్తుడు శుద్ధాత్ముడువైన వజ్రాంగుడు బ్రహ్మను చేరి ఇలా అన్నాడు. ఓ బ్రహ్మ, నాకు ఎవరిపైనా రాగద్వేషాలు లేవు. నా తల్లి ఆజ్ఞ మేరకు నేను దేవతలను చెరబెట్టాను. నాకు రాజ్యకాంక్ష లేదు. నిత్య సుఖదాయకమైన ఆత్మసారాన్ని బోధించండి. అతని మాటలకు ప్రీతుడై ఒక్క మాటలో చెబుతాను విను. జ్ఞానవైరాగ్యాది సాత్విక భావనలే తత్వసారం అని బోధించి వరాన్యియను శ్రేష్ఠ కన్యను సృష్టించి అతనికిచ్చి వివాహం జరిపించాడు. కొంతకాలం గడిచింది. వరాంగి ఎంతో భక్తిశ్రద్ధలతో భర్తను సేవించేది. ఒకానొక రోజు వజ్రాంగుడు వారాంగిని ఏదైనా ఒక వరం కోరుకోమన్నాడు. ముల్లోకాలను పరిపాలించగలవాడు, ఇంద్రుణ్ణి సహితం దుఃఖపెట్టగలవాడు, పరాక్రమశాలి అయిన పుత్రుడు కావాలని కోరుతోంది. ఆమె కోరికను విని ఆశ్చర్యాన్ని, దుఃఖాన్ని పొందిన వజ్రాంగుడు తీవ్ర మనస్తాపానికి గురై ధర్మసంకటంలో పడి తనకిష్టం లేకపోయినా భార్య కోరికని తీర్చాలని నిశ్చయించుకున్నాడు. కొంతకాలానికి వజ్రాంగుని భార్య వరాంగి గర్భవతి అయి నెలలు నిండగానే మహాకాయుడు, మహావీరుడువైన కుమారుణ్ణి కన్నది. దేవతలందరికీ దుఃఖాన్ని కలిగింపబోయే ఆ బాలుడు పుట్టగానే పీడను కలిగించే మహత్పాతాలు పుట్టి ద్యులోకమునందు, భూలోకంలోనూ, అంతరిక్షమందు సర్వప్రాణులకు భీతిని కలిగించాడు. పుట్టగానే ఆ బాలుడు చేసిన రోదనానికి ఇంద్రుని సింహాసనం తూలింది. ఉల్కలు వర్షించాయి. పిడుగు చెప్పుళ్లకు చెవులు చిల్లులు పడ్డాయి. క్రూరజంతువులు అధికంగా పుట్టాయి. సముద్రాలలో క్షోభ పుట్టింది. సూర్యచంద్రులు చుట్టూ పరివేశమండలాలు ఏర్పడ్డాయి. నక్కలు నోట్లోంచి నిప్పులు కక్కుతూ కఠోరంగా అరుస్తూ యథేచ్ఛంగా తిరిగాయి. వాటికి గుడ్లగూబాధ్వనులు తోడయ్యాయి. కుక్కలు నేలను తవ్వుతూ శిరస్సును పైకెత్తి రోదించాయి.
ఆ బాలునికి కశ్యప ప్రజాపతి తారకుడని నామకరణం చేశాడు. తారకుడు శీఘ్రంగా పెరిగి పెద్దవాడై బ్రహ్మను గూర్చి తపస్సు చెయ్యాలని సంకల్పంతో తల్లిని ఆజ్ఞ ఇమ్మని కోరాడు. తల్లి అనుమతిచ్చింది. తారకుడు మధువనాన్ని చేరి బ్రహ్మను గూర్చి తపస్సు మొదలుపెట్టాడు. చేతులు పైకెత్తి కాలిపై కొంతకాలం, కేవలం బొటనివేలపై నిలిచి కొంతకాలం, నీటిని తాగుతూ కొంతకాలం, గాలిని భక్షిస్తూ కొంతకాలం, నీటిలో నిలబడి, నేలపై నిలబడి, అగ్నుల మధ్య అరచేతిపై నేలపై నిలబడి, చెట్ల కొమ్మలకు చేతులతోనూ కాళ్లతోనూ వేలాడుతూ కొంతకాలం, ఇలా కొంత కొంతకాలం చొప్పున కొన్ని వందల సంవత్సరాలు మహాఘోరంగా వినేవారికి విస్మయం కలిగే విధంగా తపస్సు చేశాడు. అతని శిరస్సు నుండి గొప్ప తేజస్సు పుట్టి ద్రవాన్ని కలిగించింది. దేవతలందరూ ఈ విపత్తు నుండి లోకాలను రక్షించమని సృష్టికర్తయైన బ్రహ్మను కోరగా, లోకోపద్రవానికి హేతువును ఊహించి తారకుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు పితామహుడు. ప్రత్యక్షమై తారకునితో, వత్స, నీ ఉగ్రతపస్సుకు లోకాలన్నీ వ్యాకులపడ్డాయి. నీ మనోరథం నెరవేరే వరాన్ని కోరుకో, తప్పక ఇస్తాను అన్నాడు. తారకుడు రెండు వరాలను కోరాడు. పితామహ, నీ సృష్టిలో నాకంటే అతి బలవంతుడైన మరొక పురుషుడుండకూడదు. శివవీర్యంచే జన్మించిన కుమారుడు సేనాపతయ్యి ఏనాడు నాపై ఆయుధాన్ని ప్రయోగిస్తాడో అప్పుడు మాత్రమే నాకు మరణాన్ని అనుగ్రహించు. బ్రహ్మ ఈ రెండు దుర్ఘటమైన వరాలను తారకాసురుడికిచ్చి బ్రహ్మ తన లోకం చేరుకున్నారు. తారకుడు శోణితమనే తన నగరానికి చేరుకున్నాడు. అసురుల గురువైన శుక్రాచార్యుడు బ్రహ్మ ఆజ్ఞచే అఖిల అసుర, దైత్య, ధనుజ, పూర్వదేవ, దానవ గణాల మధ్య తారకుణ్ణి ముల్లోకాలకు సర్వభౌమిని చేసి అభిషేకించాడు. వాడు యథావిధిగా రాజనీతిని పాటిస్తూ ప్రజలను చక్కగా పాలించాడు. భూమిని దున్నకుండా పంటలు పండాయి. ఎవరికీ దుఃఖం కలగకుండా సూర్యుడు ప్రకాశించాడు. ఎక్కడా అగ్నిప్రమాదాలు లేవు. సముద్రుడు చెలియలకట్ట దాటలేదు. పంచభూతాలు హద్దుల్లో సంచరించాయి. ప్రకృతి బీభత్సాలు లేవు. కాని వాడు తల్లి ఆజ్ఞను నెరవేర్చి ఆమెను సంతోషపెట్టకోరి దేవతలను మాత్రం అధికంగా బాధించాడు. వద్ద ఉన్న శ్రేష్ఠ వస్తువులను లాక్కున్నాడు. ఇంద్రుడు భయంతో స్వయంగా ఐరావతాన్ని సమర్పించాడు. కుబేరుడు నవనిధులను ధారబోశాడు. వరుణుడు శ్వేత అశ్వాలను, సూర్యుడు ఉచ్చైశ్రవాన్ని కానుకలుగా తెచ్చి ఇచ్చారు. ఋషులు కామధేనువును బహుమానంగా ఇచ్చారు. అతను ముల్లోకాలను వశంచేసుకుని ఇంద్రపదవిని అధిష్ఠించి దేవతలందరినీ తరిమి ఆ పదవిలో దైత్యులను నియమించాడు. అప్పుడు ఇంద్రునితో కూడి సర్వదేవతలు దిక్కుతోచని వారై అతి హీనులై బ్రహ్మను చరణు కోరారు. ఓ లోకనాథ, తారకుడు నీ వరగర్వితుడై మమ్మల్ని పదవి భ్రష్టులను చేశాడు. అహర్నిశలు ఈ దుఃఖం మమ్మల్ని పీడిస్తోంది. మేము ఎక్కడికి వెళ్ళినా వాడక్కడ ప్రత్యక్షమవుతున్నాడు. నిద్ర అనేది లేదు. చివరికి చిన్న కునుకు పడితే కలలో కూడా వాడే కనిపిస్తున్నాడు. దిక్పాలకులైన మేమంతా వాడి ముందు బానిసలమై చేతులు కట్టుకుని నిల్చుంటున్నాం. ఒక్క క్షణం కూడా స్వతంత్రం లేకుండా ఉంది.
చివరికి ఎంత పాపం చేసి ఈ దేవత జన్మను పొందామో అని అనుకునే స్థితికి వచ్చాము. యజ్ఞాలు లేవు, హవిస్సులు లేవు, తపస్సు లేదు. వాడి సేనాపతి క్రౌంచాసురుడనే మహాపాపి ఒకడున్నాడు. వాడు రోజూ పాతాళానికి వెళ్ళి అక్కడి వారిని బాధిస్తున్నాడు. మేము అతనిపై ప్రయోగించిన అస్త్రాలన్నీ వ్యర్థమైపోతున్నాయి. చివరిగా ఒక మాట, విష్ణువు సుదర్శన చక్రం మీద మాకు గొప్ప ఆశ ఉండే. అది వాడి మెడలో పూలమాలై కూర్చుంది. మాకేదైనా ఒక సురక్షిత స్థలాన్ని చూపించండి, మేమక్కడికి వెళ్ళి బ్రతుకుతాం. అప్పుడు బ్రహ్మ ఇలా అన్నాడు, ఓ బృందారకులారా, వాణ్ణి సంహరించటం నా కర్తవ్యం కాదు. వాడు నా ఆజ్ఞచేతనే పెరిగి పెద్దవాడయ్యాడు. విషవృక్షమైనా పెంచిన వ్యక్తి తన చేతులతో దాన్ని నరకలేడు కదా. మీ వంచితాన్ని నెరవేర్చగలవాడు శంకరుడొక్కడే. శివవీర్యం వలన జన్మించిన కుమారుడు తారకుణ్ణి సంహరించగలడు అని బ్రహ్మ దేవతలకు ఉపాయాన్ని చెప్పాడు. దేవతలందరూ కలిసి పరమశివుని వద్దకు వెళతారు. ఆ త్రినేత్రుణ్ణి శరణు కోరుతారు. వారి విన్నపాన్ని విన్న శంకరుడు తన శిరస్సు నుండి జారిపడుతున్న తేజస్సును గ్రహింపగల సమర్థులు ఎవరు? గ్రహింపగల సమర్థుడు గ్రహింపునుగాక. శివుని మాటలను విన్న దేవతలు అగ్ని ప్రేరింపబడగా అగ్ని ఆ శివతేజస్సును కపోత రూపంలో ముక్కుతో గ్రహించాడు. ఓ అగ్ని, నా తేజస్సును పానం చేసి అధికమైన పాపం చేశావు. నీకొక ఉపాయాన్ని చెబుతున్నాను విను. దాన్ని యోగ్యమైన స్త్రీయందు నిక్షేపించు, నీకు స్వస్థత కలుగుతుంది. శంకరుని పలుకులకు అగ్ని చేతులు జోడించి, శంకర, అలాంటి స్త్రీ ముల్లోకాలలోనూ శక్తి తప్ప మరొకరు లేరు అని ప్రార్థించగా శంకర ప్రేరితుడైన నారద మహర్షి అగ్నికి ఉపకారాన్ని చెయ్యగోరి ఇలా అన్నాడు. ఓ వీతిగోత్ర, ఈ శివతేజస్సును మాఘమాసంలో తెల్లవారుజామున నదీస్నానం చేసే స్త్రీల ఎందుచూ నీ తాపం పోతుంది. దానికి సరేనని వైశ్వానరుడు అన్వేషణలో పడ్డాడు. అదే సమయంలో సప్తఋషుల భార్యలు ఆకాశగంగలో మాఘస్నానానికై ఉదయమే లేచి మంచి నియమాలతో నదీతీరానికి వచ్చి స్నానం ముగించారు. స్నానానంతరం చలిచేత బిడింపబడి వారిలో ఆరుగురు వహ్ని జ్వాల సమీపానికి వెళ్లబోగా వివేకవతి అయిన అరుంధతి వారించింది. శివమాయ మోహితులై వారు హఠంతో శుక్రిని సమీపానికి చలికాచుకోగా శివతేజస్సు వెంటనే రోమకూపాల ద్వారా వారి దేహంలో ప్రవేశించింది. తక్షణం పావకూనికి తాపం శాంతించగా ఋషిపత్నులు గర్భవతులై తాపపీడితులయ్యారు. అనలుడు చేసిన పనికి అరుంధతి దుఃఖించింది. గర్భవతులై గృహానికి వచ్చిన వారిని చూచి మహర్షులు క్రోధాన్ని దుఃఖాన్ని పొంది తమ భార్యలను పరిత్యజించారు. ఆ ఆరుగురు ఋషిపత్నులు తమకు పాతివ్రత్యలోపం సంభవించిందని శోకించి గర్భంలో ఉన్న శివతేజస్సును హిమత్పర్వతంపై విడిచిపెట్టి తాపశాంతిని పొందారు.
హిమవంతుడు దానిని సహింపలేక వణికిపోయి వెంటనే గంగలోకి పడవేశాడు. అదే సమయంలో అస్త్రవిద్యా పారంగతుడైన విశ్వామిత్రుడు అక్కడికొచ్చాడు. తేజస్శాలి అయిన శివకుమారుని అలౌకిక ప్రకాశాన్ని చూచి ఆశ్చర్యంతో నమస్కరించాడు. వెంటనే ఆ బాలుడు, ఓ మహాజ్ఞాని, ఈశ్వరాజ్ఞచే నీవిక్కడికి వచ్చావు. తండ్రి, నాకు వేదవిహితమైన సంస్కారాన్ని యథావిధిగా చెయ్యి. ఈనాటి నుండి నీవు నాకు పురోహితుడవై లోకపూజ్యుడవవుతావు అని కోరాడు. దానికి గాధేయుడు ఆశ్చర్యచకితుడై, ఓ కుమారా, నేను బ్రాహ్మణుడను కాను, క్షత్రియుడను, విశ్వామిత్రనామదేవుడను, విప్రసేవకుడను. నీ చరిత్ర కూడా చెప్పు అని కోరగా కుమారుడు తన వృద్ధాంతాన్ని చెప్పి ఇంకా ఇలా అన్నాడు. ఓ గాధేయ, నా వరంచే నీవు బ్రహ్మర్షివయ్యావు. వశిష్ఠమునులు నిన్ను ఆదరంతో ప్రశంసిస్తారు. నా ఆజ్ఞను పాటించి నాకు సంస్కారం చెయ్యి. ఈ విషయాన్ని గోప్యంగా ఉంచు. విశ్వామిత్రుడు అమిత ఆనందంతో ఆ బాలునికి వేదోక్త సంస్కారాన్ని నెరవేర్చగా శివకుమారుడు అతనికి దివ్యజ్ఞానాన్ని గురుదక్షిణగా ప్రసాదించాడు. తర్వాత హవ్యవాహనుడు అచ్చటికి వచ్చి ఆ బాలుణ్ణి పుత్ర అని ఆలింగన పురస్సంగా ముద్దాడి శక్తి అనే ఆయుధాన్ని సమంత్రంగా ఇచ్చాడు. గుహురు ఆ శక్తిచే పర్వతాన్నెక్కి శిఖరాన్ని కొట్టగా అది నేలకూలింది. అదే సమయంలో అనేకమంది రాక్షసులు సంహరించడానికి రాగా వారందరినీ నేలకూల్చాడు బాలుడు. ఆ శక్తి ప్రహారానికి ముల్లోకాలు కంపించగా ఇంద్రుడు సక్రోధంగై బాలుణ్ణి కుడిపార్శ్వం మీద వజ్రంతో కొట్టగా మహాబలిశాలి అయిన శాకుడు అనే పురుషుడు.